To my Vijaya Telugu channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా వారి చేత నేను చిల్లీ చికెన్ చేపిస్తున్నాను. చూడండి, అందుకు కావాల్సినటువంటి పదార్థాలు చూడండి. చికెన్ చికెన్ మేము చికెన్ మేము ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మెత్తగా ఉన్న తీసుకున్నాము. అలాగే దాన్ని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కడిగి శుభ్రంగా ఉంచుకున్నాం. అలాగే అందులో కావాల్సినటువంటి పదార్థాలు చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, సాల్టు, తర్వాత గరం మసాలా పౌడర్, కలర్, కారం. ఓకే, చేయడానికి మా వారు రెడీ. ఓకే అండి, చూడండి ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నారు. చూడండి, కార్న్ఫ్లోర్ వేస్తున్నారు. కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ వేస్తున్నారు మా వారు. మొత్తం కార్న్ఫ్లోర్ అంతా వేసేసారు. ఓకే, సాల్ట్ తగినంత తగినంత సరిపోతుంది, వేయకండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి నేను ఇంట్లో వేశాను, అందులో లవంగాలు అన్నీ వేశాను అన్నీ వేశాను. ఇప్పుడు కారం, కొద్దిగా కారం, కొంచెం చాలు చాలు. దీని పేరు చిల్లీ చికెన్ కాబట్టి కారం కొంచెం మనం ఎక్కువ వేసుకున్నాం. తర్వాత తగినంత గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ వేసుకుంటే మనకి కొంచెం తినడానికి తినేటప్పుడు బాగా రుచిగా ఉంటుంది. ఇందులో కలర్ అండి కొంచెం వేసుకోవాలి మనం, ఎందుకంటే కొద్దిగా వేసుకున్నా ఇది కలర్ ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి కలర్. ఇప్పుడు మా వారు కలుపుతున్నారు, కలపండి నీట్గా. ఓకే, నీట్గా కలుపుతున్నారు చూడండి. ఇలా కలుపుకున్న పదార్థాన్ని కాసేపు మనము పక్కన ఉంచుకోవాలి, ఎందుకంటే ముక్కలకి అన్నీ పట్టాలి కదా, కారము, ఉప్పు, సాల్ట్ అంతా పట్టాలి కాబట్టి దాన్ని కొంచెం పక్కన ఉంచుకుందాం. ఓకే అండి, చూడండి ఇప్పుడు మా వారు ఒక్కోటి ఒక్కోటి వేస్తున్నారు.
మీరుండగా మీ వారి చేత చేయించడం ఏంటండి?
జాగ్రత్తగా వేయండి, అందరూ చేయాలి కదా, యూట్యూబ్ అంటే వెరైటీలు చేయాలమ్మా.
మరి మీ వారు మా యూట్యూబ్ ఫ్యామిలీకి చూపియరా?
చూపించామమ్మా. ఓకే, మా వారికి సిగ్గుపడుతుంటారండి, అందుకని చూపించాం. చాలు చాలు. ఓకే,
ఇట్లా పక్కన బిర్యానీ పెడితే మూతలు తీసి దీనిలో నీళ్ళు వేసుకుంటా ఉంది. అప్పుడు
ఇప్పుడు మనం ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాం. ఇప్పుడు కాలినాయి, మనం తిప్పుకుంటున్నాం. చూడండి, హోటల్లో లాగా ఉంది కదా, ఎర్రగా చిల్లీ చికెన్ అంట. ఇది మా చిన్న పాప రెసిపీ, బలవంతంగా చేపిస్తున్నాం ఈరోజు మేము. చేసేది మాత్రం మా వారే. చేసుకోవచ్చు కదా, అప్పుడు ఎక్కువ వచ్చింది.
ఏంది పురుగులు?
ఓకే, బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎర్రగా ఫ్రై అయి ఫ్రై అయిపోతున్నాయి చాలా స్పీడ్గా. మా వారి వంటకం సూపర్ ఉంది. మీరు కూడా చేసుకోవాలి, తినాలి, ఎలా ఉందో కామెంట్ చేయాలి. వీడియో ఓకే, సూపర్. ఓకేనా? ఓకే, మళ్ళీ ఇంకోసారి వేద్దాం. రిమైనింగ్ వేస్తున్నాం ఇంకొకసారి. ఓకే,
అయిపోయింది ఫ్రెండ్స్ చిల్లీ చికెన్.
ఓకే అండి, చిల్లీ చికెన్ రెడీ. చూడండి, మావారు చేశారు. ఓకే, ఈ చికెను మేము తినేస్తున్నాం ఇప్పుడు. చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి, అలాగే తినండి. నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.